ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం, 15.
కాబట్టి మనలో సంపూర్ణమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము.
చాలు. ఎవరు మనలో?
మనలో సంపూర్ణులమైన వారం.
Praise the Lord. All right, దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినండి. ప్రభు మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్. One of the very precious and costly thought process we can find from Apostle Paul. చెప్పాలంటే ఒక ఖరీదైనటువంటి ఆలోచన సరళి అపోస్తలుడైన పౌలయ్య గారి ద్వారా మనం ఇక్కడ పొందవచ్చు. ఎన్నో విషయాలు వారు మాట్లాడుతూ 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 ఎంత అవసరమా, మరీ టూ మచ్ చెప్తాడు అయ్యగారు, ఈ ప్రాణం తెత్త కాకపోతే దేవుడు ప్రేమ గలవాడు, ఆయన ఎన్ని చూడడం, ఈ పాస్టర్లే చేతస్థులు తప్ప, it's all right, it's okay with God అని దేవుడు వరమిచ్చినా పూజారి ఇవ్వటం లేదు. దేవుడు ప్రేమ గలవాడే, పాస్టరే కఠినాత్ముడు, లేనిపోని రూల్స్ చెప్పి ప్రాణం తీసేస్తున్నాడు అన్న భావన సహజంగానే కలుగుతుంది. కనుక వారు ఈ అంశానికి ఎలాంటి ముక్తాయింపు ఇచ్చారంటే, సంపూర్ణమైన అందరికీ ఎలాంటి తాత్పర్యమే ఉండాలన్నారు. If you are really striving for perfection, it must be your thought process, it must be your practice అని తేల్చేశాడు. నువ్వు నిజంగా సంపూర్ణతను కోరుకుంటే, సంపూర్ణైపోవాలి అనే తాత్పర్యం ఉంటే, ఈ భక్తి విధానమే, ఈ భక్తి సాధనే నీకు శరణ్యం, ఇంకొక దిక్కు లేదు అని తేల్చేశాడు. ఆ వ్యవహారంలోనికి వెళ్ళకముందు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. నిజంగా మనము సంపూర్ణం అవ్వాలా? అది ఖచ్చితమా? ఒకవేళ అవ్వలేకపోతే ఏదో మధ్య మార్గం ఉండాలిగా మరి. What is plan B? Plan A work out అవ్వకపోతే ఏంటి పరిస్థితి? ఇంతే సంగతులు చిత్తగించములను చాప చుట్టేయడమేనా, ఇంకేమన్నా ఉందా మధ్య మార్గం?
మీరు బైబిల్ తెరిచి చూడక్కర్లేకుండా యేసయ్య కొండ మీద ప్రసంగాన్ని కొన్ని మాటలు అలా జ్ఞాపకం చేస్తాను, మైండ్లో పెట్టుకోండి. ఊరక అట్లా టచ్ చేద్దాం. యేసు ప్రభు వారు ఎలా బోధించారంటే, అందరు ఎక్కడికి? ఆత్మ విషయమై దీనులైన వారు దుఃఖితులు ధన్యులు. ఇదే చూసి ఆహా ఓహో, కొండ మీది ప్రసంగమా బీభత్సమా? అది కొండ మీది ప్రసంగాలు కాదు, ప్రసంగాలకే కొండ. ఇలా వర్ణించి జనం ఆహా ఓహో అన్నారు. కానీ అందులో విషయం ఏమిటి అసలు? మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. అందులో ఉప్పు కరిగితే తప్ప విషయం ఏముండదు. అంటే నువ్వు కరిగిపోతే తప్ప ప్రయోజనం సిద్ధించదన్నాడు. ఇతరుల ప్రయోజనం కోసం నీవు కరిగిపోవాలి, అదే క్రైస్తవ్య సారం అన్నాడు. దాని తర్వాత లోకమునకు వెలుగు అన్నాడు. అంటే మీరు కాలితే తప్ప ఇతరులకు వెలుగివ్వలేరన్నాడు. ఇంకా కిందికెళ్తే శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి, లేకపోతే పరలోక రాజ్య ప్రవేశం ఉండదన్నాడు. ఇంకొంచెం కిందికెళ్తే మీరు బలిపీఠం దగ్గర బలి అర్పణ చేయుచున్న ఎవడి మీద ఎవరికైనా మీ మీద ఆయాసం ఉన్నట్టు మీకు గుర్తొస్తే, ఇందులో భయంకరం ఏంటంటే మనకు ఆయాసం లేదు, ఎవడి మీద మనకు లేదు, మనకే ఆడి కొంచెం ఉన్నట్టుగా మనకు అనిపిస్తే ఈ అర్పణ అక్కడ బారేసి ముందు వెళ్ళి ఆడికి సారీ చెప్పాలండి, ఏం స్వామి ఇది? మనకేమైనా ఆయాసం ఉంటే, మనకేమైనా కోపం ఉంటే, మనకేమైనా బాధ ఉంటే అది అలా కడుపులో పెట్టుకొని ప్రార్థన చేయడం కరెక్ట్ కాదు, వెళ్ళి సారీ చెప్పురా అంటే అర్థం ఉంది. కానీ మనకేమి లేదు, ఆడుకుందంట మన మీద బాధ, అయినా మనమే స్తోత్రం మానేసి, ప్రార్థన మానేసి, ఆరాధన మానేసి అన్నీ ఆడ పాడేసి వెళ్ళి ఆడికి వెళ్ళి సారీ చెప్పొచ్చి మళ్ళీ ప్రార్థన చేయాలంట. టూ మచ్ అనిపిస్తుంది. సరే ఇంకొంచెం ఎదరికెళ్తే వ్యభిచారం చేస్తేనే కాదు చూస్తేనే అయిపోయినట్టే నాశనం అయిపోయాను అన్నాడు. ఓరి బాబు ఇది మరీ విపరీతం అనుకుంటుంటే నీకు అలా ఇబ్బంది పెడితే కన్నుని పీకాయి కాలు నరికే, ఇది మరి దుర్మార్గం అండి. కన్ను పోతే కాలు పోతే యేసుప్రభు వస్తాడని ఎత్తాడని వస్తాం, కానీ యేసుప్రభు దగ్గరకు వచ్చి కాలు నరికేసుకోవాలా, కన్ను పీకేసుకోవాలా అంటే ఆ తర్వాత అంటాడు, ఎవడైనా చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించి అంటాడు. ఎవడైనా పై వస్త్రం లాగేస్తే అంగి కూడా ఇచ్చే అంటాడు. మైలు నడవమంటే 2 మైలు నడిపేయమంటాడు. శత్రువు వచ్చాడు పాపాలు క్షమించేయమంటాడు. ఏంటండి ఇదంతా, మమ్మల్ని సావు కొడతాక ఎందుకు ఇది అంటే లాస్ట్లో కూల్గా చెప్పాడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక ఎలాగైతేనే పరిపూర్ణం వదలలేతలేదు అన్నాడు. ఇప్పుడు ఇది శాదస్తమా, విపరీతమా, విడ్డూరమా, అతే? ఇంత అతి చేస్తే తప్ప పరిపూర్ణత రాదు అని కుండబద్దలు కొట్టాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఆహా ఓహో కొండ మీద ప్రసంగం అన్నారు కదా, ఈ కొండ మీద ప్రసంగంలో అసలు ఆహా ఓహో అంటే ఏమి లేదు, అంత అయ్యో బాబోయ్ నెడుతాకే ఉంటుంది.
ఏది ఫస్ట్ డైలాగ్ కూడా ఏమిటది? ఆత్మ విషయమై దీనులు అవ్వాలి. నువ్వు ఆత్మలో దీనుడు అయిపోతే తప్ప, శూన్యమైపోతే తప్ప, ఆ దీనుడు అన్నదానికి ఇంగ్లీష్లో హంబుల్ అనలేదు. Blessed are the poor in the spirit అంటాడు. అంటే ఇక నువ్వు మొదట ఖాళీ చేసుకోవాలి, శూన్యమైపోవాలి. నాకు ఉంది, నాది ఏది ఏం లేదు, ఖాళీ చేయి, జీరోకి వచ్చేయి. ఆ తర్వాత కన్నీటి ప్రార్థనను రెండు దుఃఖం, నాలుగవది సాత్వికం. Meekness which can be taken by the world as weakness, but still we need to be maintain that. ఇంకా కిందకు వస్తే నీకు కొరకు ఆకలి దప్పులు, ఇంకా కిందకి వెళ్తే హృదయం పరిశుద్ధమైపోవాలి. అసలు ఇందులో ఆహా అనేది ఏముంది అసలు పాయింట్? సార్ ఇంత అవసరమా సార్, ఇది మరీ టూ మచ్గా ఉంది సార్ అంటే ఇట్లా చేస్తేనే పరిపూర్ణత వస్తుంది అన్నాడు. పరిపూర్ణత ఎందుకు అసలు అని అడిగితే 19 అధ్యాయం. ఏ 19? మత్తయి. అక్కర్లా చూడండి చాలు. అమ్మా ఒకడు రెండు రోడ్డు మీద వచ్చి మోకాలు వేసేస్తే నిత్య జీవమునకు వారసుడు ఏం చేయమంటావు అన్నాడు. యేసు ఆజ్ఞలు పాటించరా అన్నాడు. ఏం ఆజ్ఞలు అవి అన్నాడు. ఓపిగ్గా చెప్పాడు. ఇవా, ఇవన్నీ మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం అన్నాడు. అయితే నీకే డోకా లేదురా వెళ్ళిపోనొచ్చు కదా. ఆజ్ఞలన్నీ బ్రహ్మాండంగా బాల్యం నుండి పాటిస్తున్నామని అంటాడు. నీవు పరిపూర్ణుడు ఒకటికి కోరితే ఇలా చేయంటాడు. అంటే ఆజ్ఞలన్నీ బ్రహ్మాండంగా పాటించేసి కూడా ఇంకా ఎందులోకి రాలేదు, పరిపూర్ణతలోనికి రాలేదు. కనుక ఏమి గ్యారెంటీ లేదు, నిత్యజీవం గ్యారెంటీ లేదు. ఇప్పుడు ఈ మొత్తం చర్చలో తేలుతున్న ఫలితార్థం ఏంటంటే పరిపూర్ణత, సంపూర్ణత అవసరమా కాదా? మాట్లాడుతలే సరిగ్గా. గొంతులో పచ్చి వెలక్కాయబడ్డ బాపతలో ఉంది వ్యవహారం. అందుకనే ఈ మార్గం ఇరుకు మార్గంనైనా, సిలువు మార్గంనైనా, కష్ట మార్గం బాబు అని చెప్పారు. మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించవలెను. నలగొట్టుకుని మూలుగలిడి తిప్పలు పడితేనే అవతలకి వెళ్తాం. బో తైతక్కలాడి గంతులేసి గోల చేసి అలరలర చేసేసి పక్కనోడిని పడగొట్టేసి ఇదంతా చేస్తే ఎవడు పరలోకం వెళ్ళడు. ఎవడు దీనుడై విరిగి నలిగిన వాడై ఈ మార్గంలోకి వస్తాడు, ఆడే వెళ్ళగలుగుతాడు. ఎఫెసీ పత్రిక 4:11, 13, 12, 13 వచనాల్లో కూడా ఒక ఖరీదైన బాంబు పేల్చాడు. ఏమిటంటాడు తెలుసా? కాబట్టి పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. అంటే అర్థం ఏంటి? పరిశుద్ధతలోకి వస్తే సంపూర్ణతలోకి వచ్చినట్టు కాదు, the next level సంపూర్ణత. అదే చూస్తున్నాం కదా, పరిశుద్ధులు అవ్వడానికే నానా తిప్పలు పడుతుంటే పరిశుద్ధతే బ్రహ్మ పదార్థంగా, జడ పదార్థంగా, మహాపర్వతంగా అధిరోహించలేనట్టుగా చూసి మురిసిపోవడం తప్ప ఎక్కిలి సావలేమన్నట్టుగా మిగిలిపోతే, మీరు పరిశుద్ధతలోకి వచ్చాక నెక్స్ట్ లెవెల్ సంపూర్ణం అవ్వాలంటాడు.
కొలసి 1:28, సంపూర్ణులైతే తప్ప యేసు ముందు నిలబడటం కష్టం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, సంపూర్ణత అవసరం అంటారా, పర్లేదంటారా? మరి మన అందరికీ కుదరదండి, మరి ఏం చేద్దాం? కుదిరినోడు వెళ్తాడు, ఇబ్బంది ఏమీ లేదు. లేకపోతే యేసు రక్తాన్ని ఆశ్రయించాక, వాక్యంలో స్నానం అయ్యాక, అగ్ని చేత కాల్చబడ్డాక, శ్రమల చేత పరిశుద్ధ పరిపూర్ణమైన తర్వాత కూడా ఒక భక్తుడు నిత్యం ఎందుకు మోకాలు మీద పడాలి? తరచుగా ఎందుకు ఉపవాసాలు చేయాలి? ఇంకా శరీరం నలగొట్టుకోవాలి? ఎందుకు ప్రసవ వేదన పడాలి? 2 కొరింథీ 7:1 చెప్తాడు, మనకిట్టి వాగ్దానములున్నవి గనుక పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి దేవుని భయం కలిగి అంటాడు. వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి ఏం చేయాలి? చెలరేగిపోవాలా? వాగ్దానం దొరికితే కార్డు పట్టుకుంటే ఓ ఎగిరి ఎగిరి పడిపోవటమే. హల్లెలూయా, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడనియా, స్తోత్రం ఆయన. ఏం చేశాడు రా? నిన్ను ప్రేమించి నీ జీవితంలో కార్యములు జరిగించినట్లుగా దేవుడు వాగ్దానం చేస్తే ఏం చేయాలట? వాగ్దానములున్నవి గనుక పరిశుద్ధతను సంపూర్ణము చేసుకోవాలంట. అంటే యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించడంతో, కన్నీటితో పాపాలు ఒప్పుకోవడంతో, నీటి బాప్తిసం పొందడంతో పరిశుద్ధత స్టార్ట్ అయింది నీలో. దాన్ని పరిపూర్ణం చేసుకోవాలి, సంపూర్ణం చేసుకోవాలి. ఎవడైతే సంపూర్ణత కోరుకుంటాడో, సంపూర్ణతను ఆశపడతాడో, నేను పరిపూర్ణతకు రావాలి, సంపూర్ణతకు రావాలని తాపత్రయం తిప్పలు ఉంటుందో వాడికి ఇలాంటి తాత్పర్యం ఉండాలి, వాడికి ఇలాంటి ఆశ ఉండాలి, ఇలాంటి ప్రాక్టీస్ ఉండాలి, ఇలాంటి సాధన ఉండాలి. అయ్యా అక్కడ ఎంత చేదస్త మాటలే, ఏం అక్కర్లేదు లేవా, ఇవన్నీ చేదస్తాం. కానీ దేవుడు ప్రేమామయుడు, తన రక్తం పెట్టి కొనుక్కొని వదిలేసుకుంటాడు, అన్నారు కనుక పంపేస్తాడు, ఎలాగో పట్టుకెళ్ళిపోతాడు. వన్ సేవుడు, ఎవరు సేవుడు అనే బ్యాచ్ ఒకటి ఉంది కదా మనకి. ఎలాగో ఒకసారి రక్షించబడితే అది శాశ్వత రక్షణ, ఇక డోకా లేదు అనే బ్యాచ్ ఒకటి ఉంది కదా. మరి రక్షణ కాపాడుకోవటం ఏంటి? రక్షణ కొనసాగించుకోవటం ఏంటి? వస్త్రం కాపాడుకోవటం ఏంటి? పరిశుద్ధం సంపూర్తి చేసుకోవడం ఏంటి? కొనిపోబడక మునిపే దేవుని చేత సాక్ష్యం పొందటం ఏంటి? సంపూర్ణ సిద్ధి పొందటం ఏంటి? పరిపూర్ణ సాధించడం ఏంటి? చదువుకునే పిల్లల భాషలో చెప్పాలంటే పరీక్షలు పెట్టకపోతే బాగుండని కోరుకున్నంత మాత్రాన పరీక్షలు లేకుండా చదువు ఉండదు. ఆ పనికిమాలిన ఫీలింగ్స్ అవన్నీ.
సార్ మీరు నిజంగా మీ స్టూడెంట్స్ ప్రేమిస్తున్నారా అంటే అఫ్ కోర్స్, అయితే పరీక్షలు పెట్టండి. ఆడెంత అందమైన విద్యార్థి అండి. So we have to go through this process. నేను ఎప్పుడు చెప్తున్న మాట మరోసారి చెప్పాలంటే, పరలోకం వెళ్ళడానికి, దేవునితో ఉండడానికి, శాశ్వతంగా యుగయుగాలు ప్రభుత్వం ఉండటానికి షార్ట్ కట్లు, అడ్డదారులు, దొడ్డిదారులు ఉండవు. ఒకే ఒక చక్కని మార్గం, తిన్నగా ఆ త్రోవలో పడి వెళ్ళాల్సింది. ఇదే త్రోవ, ఇకంతే 100 రకాలు ఉండవు. తన శరీరమును తెరను చీల్చుట ద్వారా యేసయ్య ప్రతిష్ఠించిన నూతనమైన జీవము కలిగిన మార్గంలో నడిస్తే తప్ప ఆ చివరికి వెళ్తాకి ఎవరికి లైసెన్స్ లేదు, అవకాశం ఉండదు. సో ఇందు మూలముగా తేలిన ఫలితార్థం ఏమనగా, సంపూర్ణత ఆప్షనల్ కాదు. సంపూర్ణం అవ్వాలి, పరిపూర్ణం అవ్వాలి అనేది మన ఇష్టానికి వదిలేసిన ఒక అవకాశం కాదు. మనకి ఇంకొక ఆప్షన్ లేదు. ఖచ్చితంగా దాన్ని మనం సాధించాలి, చేరాలి. దాని కొరకే భక్తి చేయాలి, దాని కొరకే ఉపవాసాలు ఉండాలి, దాని కొరకే సాధన చేయాలి, దాని కొరకే కన్నీరు గార్చాలి, దేహాన్ని నలగొట్టుకోవాలి, వైరాగ్యంలోకి రావాలి, సమర్పణలోకి రావాలి, ప్రయాసపడాలి. లేకపోతే ఆ మాత్రం ప్రతి వారం ఉపవాసపోవడం కొత్త ఎందుకు? ప్రతిరోజు స్తోత్ర ప్రార్థన చేస్తాం ఎందుకు? ప్రతి ఆదివారం గుడికి వస్తాం ఎందుకు? రెక్కల మొక్కలు చేసుకున్న దాంట్లో దేవుని రాజ్యం కోసం పక్కన పడతాం ఎందుకు? ఇవన్నీ దేనికోసం? బస్ ఆజ్కే లియే కామ్ చలానా ఆ బాబుతోడే కాదు ఇది. వెళ్ళాలనే టార్గెట్ ఉంటే, ఏ ప్రభులో ఉంటే మరి బాధలు కష్టాలు గట్ట రావంట కదండి, చీడాపీడ గాలి పడదంట కదండి. అందుకోసమైతే మరి ఇదేం సరిపోతుంది. ఇప్పుడు ఇజ్రాయేల్లో ఒక బ్యాచ్ ఎలాగే చేసింది, ఫరో బాధలు పడలేక బయటపడాలని కూడా తప్ప వాగ్దాన దేశం మీద విపరీతమైన మమకారం ఏం లేదు. ఆడు చంపేస్తున్నాడు కాబట్టి మమ్మల్ని తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో తీసుకొచ్చిన తర్వాత రెండు గోత్రాలు అంటారు, అసలు మాకు వాగ్దాన దేశం అక్కర్లేదు, మేము వాగ్దానం అవతలు ఉండిపోతాం, ఇక్కడ గడ్డి ఉంది, మాకు గేదెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మీకు వాగ్దాన దేశం ఉందా? మాకే ఎవరికైనా ఇచ్చేయి. అసలు వాగ్దాన దేశం మీద మమకారం లేనివాడు 40 ఏళ్ళుగా యాత్ర అలా చేశాడు అంటే తేరగా మన్నా వస్తుంది చేయడు. ఐగుప్తులో ఉంటే ఇటుకలు చేస్తే మన్నా, వాగ్దాన దేశం వెళ్తే వ్యవసాయం చేస్తే తిండి, అడవిలో కొత్త ఏమి చేయక్కర్లా, హాయిగా తినేయచ్చు. ఇది బాగుంది. క్రైస్తవం ఎందుకు మజా వస్తుంది జనాలకి? అద్భుతాలు, ఆశ్చర్యకాలు, స్వస్థతలు. ఖర్చీఫ్కి డిమాండే, కొబ్బరి నూనె డబ్బాకి డిమాండే, అరటిపండుకి డిమాండే, యాపిల్కాయకి డిమాండే. అరటిపండుకు ప్రార్థన చేస్తే వెంటనే నీ సేవా ఫలమే విశ్వాసాలు అయితే వాళ్ళకి చేయి ప్రార్థన. కెమికల్లో ముంచి నానా దుర్మార్గులు పెస్టిసైడ్స్ కొట్టి నీ చేస్తే అరటిపండుకు నువ్వు ప్రార్థన చేస్తే అసలు కెమికల్ యాక్షన్ అయినా పోయిద్ది అంటావా? అన్ని తింగర పనులు, పనికిమాలి పనులు తప్ప.
నేను ఒకరిని అడిగాను, విపరీతమైనటువంటి వేల కొలది డబ్బాలు అమ్మేసే కొబ్బరి నూనె అడిగాను, ఈ నూనె అమ్ముతూ ఏంట్రా, నీ గొడవ ఏంట్రని. ఎంతమంది కానీ ఫ్రీకి ఇమ్మంటావు మరి అన్నాడు. ఎవడేమన్నాడు? ఎవడేమన్నాడు నిన్ను? ఎవడైనా నూనె తీసుకొని వస్తే ప్రార్థన చేయలేదు మానే. అసలు ఆ నూనె సబ్జెక్ట్ ఏడ చెప్పాడు? నీకు ప్రార్థన చేసే అవకాశం లేకపోతే, నీ పరిచయం నిర్వీర్యంగా ఉంటే, సంఘ పెద్దలను పంపాల్సి వస్తే, పాస్టర్ గారు రాలేదా, నిన్ను పంపించారా, సర్లే చేసి ఆయనాడు సగం విశ్వాసంతో మాట్లాడకుండా వాడి విశ్వాసాన్ని ప్రోత్సహించడానికి, నీకు కూడా కథ ఊతం ఉండటానికి నూనె రాసి ప్రార్థన చేసినారా అని ఎంకరేజ్ చేశాడు. నువ్వు అభిషక్తుడు, నువ్వు పిలువబడ్డవాడు, నువ్వు అసలు నూనె రాసేదే ప్రార్థన చేసే పని రోగులను స్వస్థపరచుడి అన్నాడు. రోగుల కొరకు ప్రార్థన చేయడం పోతమే లేదు అసలు. ప్రార్థించిన నూనెకి వ్యతిరేకంగా నేను మాట్లాడతలా, డబ్బాల మీద భక్తి పెరిగితే మాట్లాడుతున్నా, ఖచ్చితంగా మాట్లాడతా, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి సంపూర్ణుల తాత్పర్యం అనండి, ఆమేన్. ఎందుకంటే మనం కొన్ని కొన్ని మాటలు తర్జుమాలో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఇందాక మనం చెప్పిన మత్తయి సువార్త 5వ అధ్యాయం చివరిలో మీరు పరిపూర్ణులుగా ఉండెదరు అన్నాడు. అది తెలుగు తర్జుమా దోషం, ఉండెదరు కాదు ఉండాలి అన్నాడు ఇంగ్లీష్లో. You must be perfect as your father in heaven is perfect అన్నాడు. So you must be perfect అంటే ఉండెదరు కాదు, వాగ్దానం కాదు, ఉండాలి, పరిపూర్ణులు అవ్వాలి. ఏ విధము చేతనైనా మిమ్మల్ని సంపూర్ణులు చేసి ఆయన ముందు నిలబెట్టాలి. సంపూర్ణత రాకపోతే యేసు ముందు నిలబడడం కష్టం. సంపూర్ణత లేకపోతే నిత్య జీవం కష్టం. కనుక ప్రార్థన వచ్చిందా సంపూర్ణతలోకి రావాలి. పరిచర్య చేస్తున్నావా సంపూర్ణంగా చేయాలి. క్రియలు మొదలెట్టావా సంపూర్ణం అవ్వాలి. రక్షణ ప్రారంభమైందా సంపూర్ణం చేయాలి. పరిశుద్ధులకు వచ్చావా సంపూర్ణం చేయాలి. పెండ్లి కుమార్తెగా పరిమళ క్రియలు ప్రారంభించావా పరిపూర్ణం అవ్వాలి. ఈ పరిపూర్ణత లేకుండా ఆరంభ శూరత్వం అర్ధాకలో వ్యవహారం అయితే సెట్ అవ్వదు.